హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ ఈ మినీ వ్లాగ్ అయితే నేను లాస్ట్ వీక్ పోస్ట్ చేయాలండి. నేనేం చేశానంటే ఎడిటింగ్ చేసి పెట్టుకొని మర్చిపోయాను అనమాట. సో అందుకే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే, ఒకరోజు మార్నింగ్ మమ్మీ వాళ్ళ ఇంట్లో గ్యాస్ అయితే స్మెల్ వస్తూ ఉన్నిందండి. తీరా వెళ్ళి చూస్తే గ్యాస్ పైప్ అయితే డ్యామేజ్ అయిందనమాట. మేమైతే మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా మా పిల్లలైతే పాస్తా అడిగారని మా మమ్మీ రైస్ కుక్కర్లోనే పాస్తా అయితే రెడీ చేస్తూ ఉందండి. తీరా చూస్తే డ్యామేజ్ అయింది గ్యాస్ పైప్ కాదండి, గ్యాస్ స్టవ్ అనమాట. మళ్ళీ 4 బర్నర్ గ్యాస్ స్టవ్ తీసేసి ఇంకా 2 బర్నర్ గ్యాస్ స్టవ్ ఉంటే దానికి గ్యాస్ పైప్ని సెట్ చేసి ఫైనల్గా పాస్తా అయితే రెడీ చేసేసింది అనమాట మా మమ్మీ అయితే. రైస్ కుక్కర్ నుండి స్టవ్కి, స్టవ్ నుండి రైస్ కుక్కర్కి మార్చి పాస్తా చేయడం వల్ల పాస్తా కాస్తా పెరుగన్నం అయిందనమాట. సో దీనికి సంబంధించిన ఫుల్ వ్లాగ్ ఈ షార్ట్ కింద ట్యాగ్ చేశాను. ఫన్నీగా ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.